తండ్రి అయిన దేవుని నుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనం. భయపడవద్దు, మన పక్షముననున్నవారు వారికంటే అధికులయున్నారు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, బాహ్యపరమైన సిరియారాజు సైన్యము తమ్మును చుట్టుముట్టుట చూచి భయపడుతున్న గెహజీతో అదృశ్యముగానున్న గొప్ప శక్తివంతమైన దేవుని సైన్యమును చూచిన ఎలీషా మాత్రం భయపడవద్దు, మన పక్షముననున్నవారు వారికంటే అధికులయున్నారని ధైర్యపరచుచున్నాడు. అయితే మనము కూడా ఆయనలో నివసించినప్పుడు, ఆయనకు ప్రార్థన చేసినప్పుడు, ఆయనయందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు మనమీదకు పదివేల మంది దండెత్తి వచ్చినా ఆయన దేవదూతలు మన పక్షముగా నుండి మనలను కాపాడతారు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, నిన్ను భయంకరమైన సమస్యలు చుట్టుముట్టినప్పుడు వాటిని చూచి ఇంక నేను వీటిని జయించుట అసాధ్యమని తలంచి గెహజీ వలె భయపడుతున్నావా? అయితే ఒక్కసారి ఎలీషా వలె విశ్వాసనేత్రములతో దేవుణ్ణి చూడుము. విస్తారమైన వనరులను ఆయన బయలుపరుస్తాడు. నీలో ఉన్న భయమును తొలగించి సమస్యలను జయించే శక్తి సామర్థ్యములను కలుగుజేస్తాడు. విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఇట్టి వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిగా స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలం వరకు నీ కృపలో మమ్మునింతవరకు కాచి కాపాడినందుకై, మమ్మునింతవరకు సజీవ లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతివిధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మను విడిపించండి. ప్రతివిధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచుమని నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమతండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమెన్. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలసినదిగా ప్రభు పేరట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్ములను దీవించునుగాక. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమెన్.